హలో అండి, నమస్తే. Welcome to YouTube channel. First time ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సాటర్డే రోజు అయితే మేము నిమర్జనానికి అయితే బయలుదేరాము. ఇంకా మా పాపకి చూయించాలని మా ఇంటి దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. కానీ అప్పటికి వెళ్ళేసరికి అన్నీ అయిపోయాయంట. మేము 7కి వెళ్ళాము. ఇంకా అక్కడ అసలు పెద్ద వినాయకులు ఒక్కటి కూడా చూపించలేకపోయాం, తనకి రాలేదు. చిన్న చిన్న వినాయకులు అంటే ఇంట్లో పెట్టుకునే వినాయకులు అయితే వచ్చాయి, కానీ పెద్ద వినాయకులు ఆల్మోస్ట్ అయిపోయాయంట మార్నింగే. మేమైతే ఎప్పుడూ అట్లా అనుకోలేదు ఇంత అలా తొందరగా అయిపోతుందని. మేము లాస్ట్ టైం వెళ్ళాము, 10-11 వరకు కూడా ఉన్నాయి. కానీ ఈ ఇయర్ అస్సలు మార్నింగ్ ఈవినింగ్ 5 వరకే అయిపోయిందంట మా ఇంటి దగ్గరలో ఉన్న చెరువు దగ్గర అయితే. ఇంకా ఇక్కడైతే మా పాప ఈ ఇయరే చాలా ఎక్సైటింగ్గా ఉండింది. తనకి ముందు సంవత్సరం అంతా ఇంట్రెస్ట్ లేదు, కానీ ఈ ఇయర్ అయితే తను చూడాలి చూడాలని పట్టు పట్టి తీసుకొచ్చింది. కానీ ఇంకా అక్కడ వచ్చేసరికి తను బాగా డిసప్పాయింట్ అయితే అయిపోయింది. తనకి మేము చూపించలేకపోయాము, ఎందుకంటే తనకి 5 ఇయర్స్, ఇంకా ఇప్పుడే ఎక్కువ ఊహ తెలుస్తుంది కదా. అందుకని అయితే అక్కడ ఇంకా ఎప్పుడు ఎప్పుడు అని వాళ్ళ నాన్ననైతే ఒకటే సతాయించింది, ఇంకెప్పుడు వస్తుంది పెద్ద వినాయకులు అని. మేమైతే వన్ అవర్కి ఎక్కువనే వెయిట్ చేసాము. ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసి షాపింగ్కి అయితే తీసుకొచ్చాను. ఇంకా తను డిసప్పాయింట్ అయిపోయింది, ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ ఇప్పియాలని. తనకైతే స్కూల్ మామూలుగా అయితే తనకి సంబంధించిన అంటే స్కూల్కి తనకి స్టేషనరీ ఐటమ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. అంటే ఎరేజర్, డిఫరెంట్ ఎరేజర్స్ కానీ పెన్సిల్స్ కానీ అలాంటివి. తనకైతే స్కేల్స్ ఎవరో వాళ్ళ ఫ్రెండ్ ఒక డిఫరెంట్ టాయ్ పెన్సిల్ స్కేల్ తెచ్చుకుందంట, అది కావాలని అనింది. తనకైతే బోర్డు ఇంకా పెన్సిల్స్ ఎరేజర్స్ కొంచెం డిఫరెంట్ అలాంటివి తీసుకొద్దామని అయితే స్టేషనరీకి తీసుకొచ్చాను. అలాగే నేనైతే సూపర్ మార్కెట్కి కొన్ని ఆడక్కడ సూపర్ బజార్ ఉండే కొన్ని కిచెన్ ఐటమ్స్ తీసుకున్నాను అంతే. అక్కడ నుంచి ఇంకా కొంచెం లేట్ అయిందని మేము లాస్ట్ వీక్ పోయి వెళ్ళినప్పుడు తినలేదు, ఒక లాగ్ కూడా పెట్టాను అది. తర్వాత ఈ వీక్ అయితే కంపల్సరీ తినాలని ఇంకా మేమైతే ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఆ రెస్టారెంట్ ఏంటంటే చాలా క్రౌడ్ ఉండింది. అసలు 1 అవర్ పైనే వెయిట్ చేసాము. అక్కడ వినాయకుని దగ్గర నిమజ్జనం దగ్గర 1 అవర్కి ఎక్కువనే, ఇక్కడ హాఫ్ అన్ అవర్ అన్నారు ముందే ఆర్డర్ ఇచ్చే ముందు, కానీ 1 అవర్ దాటిపోయింది. ఇంకా రాదే ఫుడ్. చాలాసేపు మా పాప అయితే మా నెంబర్స్ వస్తున్నప్పుడల్లా మాది మాది అని మనదే మనదే అని చూస్తూ ఉండింది. లిటరల్గా తనకి బాగా ఆకలితో ఉండింది, కానీ అస్సలు తినలేకపోయింది ఫుడ్ అయితే. ఎందుకంటే తను చాలా చప్పగా తింటుంది. అది మేము ఆల్రెడీ చెప్పాము, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కానీ తన కోసం అయితే స్పెషల్గా చప్పగా అసలు స్పైసెస్ ఏవి యాడ్ చేయకుండా చేపిస్తాను. ఇక్కడ కూడా అలా చెప్పాం, కానీ ఆ క్రౌడ్లో తను మర్చిపోయారు అనుకుంటా, అంతమందిలో ఏం గుర్తుపెట్టుకుంటారు, అందుకని మర్చిపోయి కొంచెం నార్మల్గా స్పైసీగానే ఉంది. అది మేము కూడా తినలేము, స్పైసీనెస్ చాలా చప్పగా తింటాము. ఇంకా ఫుడ్ బాగుంది టేస్ట్, కానీ స్పైసీనెస్ తినే వాళ్ళకి బాగా నచ్చుతుంది ఫుడ్. ఇంకా మేము ఆర్డర్ చేసింది అయితే చికెన్ చిల్లీ చికెను ఇంకా చికెన్ ఫ్రైడ్ రైస్. తన కోసం అయితే శాండ్విచ్ ఆర్డర్ చేశాను. ఇంకా అది కూడా తినలేదు. ఈ ఫ్రైడ్ రైస్ ఒక 2 స్పూన్స్ అలా తినింది. ఇంకా ఫుడ్ అయితే బాగుంది. ఇలా వీక్లీ వన్స్ అన్నా అలా బయటికి వెళ్తే రీఫ్రెష్గా అనిపిస్తుంది. కానీ వీక్లీ వన్స్ కుదరదు కాబట్టి కనీసం మంత్లీ వన్స్ అన్నా వెళ్ళాలని నేనైతే అనుకుంటాను. ఇంకా మా వారికేమో సండే వస్తే రెస్ట్, ఇంట్లో రెస్ట్ డే. మాకేమో సండే వస్తే ఫన్ డే అనుకుంటాం. హౌస్ వైఫ్ని ఇంట్లో ఉండి ఉండి కనీసం రోడ్లన్నా చూపి అని అంటూ ఉంటాను. రోడ్డు మీద రోడ్ అంత మామూలుగా బయటికి వెళ్ళాలని అనిపిస్తుంది నాకైతే. మంత్లీ ఒక్కసారి ఇలా తీసుకెళ్తే మన మైండ్ కూడా ఫ్రెష్ అవుతుందని అనుకుంటాం కదా. అలా మా పాప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఈ జనరేషన్లో మనం ఎవ్వరి ఇంటికి పంపించి ఆడిపించలేం పిల్లల్ని. చదువు, స్కూలు వెళ్తే మనమే దగ్గరుండి వాకింగ్ అని పార్కులకు తీసుకెళ్ళడం అంతే తప్ప బయట వేరే వాళ్ళ ఇంట్లోకి అసలు నమ్మేటట్టు లేదు కదండి. చాలా భయం. ఏ పిల్లలైనా ఎవరైనా మొగైనా ఆడపిల్లలైనా ఈ రోజులలో చాలా భయం వేస్తుంది ఎవరన్నా ఇంటికి పంపించాలన్నా ఏదైనా. నా పాపనైతే నేను మ్యాక్సిమం ఇంట్లోనే వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వచ్చి ఆడుకునేటట్టే ప్రిపేర్ చేస్తాను. కానీ తనని ఎక్కువ అయితే బయటికి పంపించడం అయితే చాలా తక్కువ. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.